అందరికీ వందనాలు. దేవుడు మరొక వాక్యము ద్వారా మనతో మాట్లాడడానికి మన ముందుకు వచ్చిన దేవాతి దేవుడికి కృతజ్ఞతలు చెల్లించి ఆయన వాక్యమును విందామండి. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా వాక్యమునకు భయపడువారలారా, ఆయన మాట వినుడి. మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషము మాకు కనబడునట్లు యెహోవా మహిమ నొందునుగాక అని చెప్పుదురు, వారే సిగ్గు నొందుదురు అని దేవుడు ఈరోజు మనతో చెప్తున్నాడండి. ముందుగా దేవుడు తన ప్రేమను పంచుతూ ఆయన చెప్తున్న మాట, యెహోవా వాక్యమునకు భయపడు వారలారా ఆయన మాట వినుడి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు అనుకుంటున్న దానిలో విజయాన్ని చూడడానికో, లేక నువ్వు అడుగుతున్న దానిలో దేవుడి కార్యమును చూడడానికో, లేక నువ్వు దేవుని ఎదుట మొరపెడుతున్న దానిలో దేవుని ఆశీర్వాదము నీకు కలగడానికి నువ్వు ఆశిస్తూ ఆయన ముందు కొనసాగడానికో నువ్వు దేవునిలో కొనసాగుతుంటే దేవుడు అంటున్నాడు, యెహోవా వాక్యమునకు భయపడు వారలారా ఆయన మాట వినుడి. ముందు మనం అందుకోవాల్సిన కార్యానికో, దేవుని యొద్ద పొందుకోవాల్సిన కార్యానికో, ఏదైనా మనం ఎదురు చూస్తున్న దానికి జవాబును అందుకోవాలంటే ముందు మనం ఏం చేయాలి? యెహోవా వాక్యమునకు భయపడాలి. కాబట్టి ఆయన మాట వినుడి. మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయు మీ స్వజనులు. మనల్ని ఒకవేళ మనల్ని ఎవరైనా ద్వేషిస్తున్నారేమో, మన ఇంటి వారే, లేక మన బంధువులే, మన చుట్టాలే, మన స్నేహితులే, ఎవరైనా కానివ్వండి, కానీ దేవుడు అంటున్న మాట, మిమ్మల్ని ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మల్ని త్రోసి వేయుచున్నారేమో. నువ్వు ఒక వేళ నువ్వు క్రైస్తవ బిడ్డవనో, లేక నువ్వు దేవుణ్ణి నమ్ముకున్న దానవనో, లేకుంటే వీళ్ళు క్రిస్టియన్స్, వీళ్ళు క్రైస్తవులు, మనకు ఒక కొత్త కొత్త పేర్లు పెడుతుంటారు కదండి. అవన్నీ విన్నప్పుడు వారి అజ్ఞానానికి నవ్వుకోవాలనిపిస్తుంది మనకు కదా. కానీ మనం దేవుని బిడ్డలం కాబట్టి సమస్తము స్నహి సహిస్తూ మనకొక సంస్కారాన్ని దేవుడు నేర్పించాడండి. వాళ్ళలాగా దిగజారిపోయిన స్థితిని మనకు అనుగ్రహించలేదు కాబట్టి మనం హృదయంలోనే మనం ఏమై ఉన్నామో మనకు తెలుసు కాబట్టి తగ్గించుకొని ప్రతిక్షణం వాళ్ళను క్షమిస్తూ ముందుకెళ్ళిపోతాం మనం. అందుకే దేవుడు పర్టికులర్గా ఈ మాటతో అంటున్నాడు చూడండి, మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మును త్రోసివేయు మీ స్వజనులు. స్వజనులు అంటే నీ సొంత వాళ్ళు, నీ సొంత బంధువులు ఎవరైనా కానివ్వండి. దేవుడు ఏమంటున్నాడు? ఎవరైతే మిమ్మల్ని ద్వేషిస్తున్నారో నా నామమును బట్టి ఎవరు మిమ్మల్ని త్రోసివేస్తున్నారో, అంటే పక్కకు పెడుతున్నారో. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ కుటుంబంలో నువ్వు ఎన్నికలేని దానగా ఉన్నావేమో, నీకు ఒక గౌరవం లేని బిడ్డగా ఉన్నావేమో, లేకుంటే నువ్వు దేవుని నువ్వు పని చేస్తున్న దగ్గర నువ్వు క్రైస్తవురాలివి, క్రైస్తవుడివి అని నిన్ను పక్కకు పెట్టి ఉన్నారేమో ద్వేషిస్తూ. కానీ మిమ్మల్ని తోసివేస్తున్న మీ స్వజనులు వాళ్ళే ఒకరోజు అనబోతున్నారు, మీ సంతోషము మాకు కనబడునట్లు యెహోవా మహిమనొందునుగాక అని చెప్పుదురు, వారే సిగ్గునొందుదురు. కాబట్టి ఈరోజు సమస్తాన్ని మనం సహిస్తూ హృదయంలో వేదన ఉన్నా కూడా వారితో బంధుత్వాన్ని వదులుకోలేక, లేక వాళ్ళు మన సొంత వాళ్ళై ఉన్నారని క్షమిస్తూ, ప్రతిక్షణ బాధ మనం అనుభవిస్తూ వారి ముందు సంతోషముగా ఉన్నట్టు వారిని క్షమిస్తూ మనము ముందుకెళ్తున్నామేమో. దేవుడి రోజు మనకు జవాబిస్తున్నాడు, మీ సంతోషము మాకు కనబడినట్లు. అంటే మీరు ఇంత ఆనందంగా ఉన్నారు, మేమేమన్నా సహిస్తున్నారు, ఏ మోసం చేసినా మీరు పడుతున్నారు, తీసుకుంటున్నారు, ఇంత ధైర్యం వీళ్ళకి ఎక్కడ నుంచి వచ్చింది, ఇంత ఓర్పు సహనం ఎక్కడ నుంచి వచ్చిందని నిన్ను బట్టి వాళ్ళు ఆశ్చర్యపడే విధముగా దేవుడు వాళ్ళ వారిలో ఆలోచన రేకెత్తించి ఉన్నాడేమో. అందుకే దేవుడు అంటున్నాడు, మీ సంతోషము మాకు కనబడినట్లు. అంటే మీరు ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నారు, మేమేం చేసినా సహిస్తున్నారు, భరిస్తున్నారు, కాబట్టి మీ సంతోషము మాకు కనబడినట్లు యెహోవా మహిమ నొందునుగాక అని ఎవరు చెప్తారండి? మనల్ని పక్కకు పెట్టిన వాళ్ళే, మనల్ని ద్వేషించిన వాళ్ళే, మనల్ని బాధించిన వారే, మనమంటే ఎన్నిక లేని వారే. ఈ విధంగా వాళ్ళే సిగ్గు నొందే పరిస్థితికి దేవుడు తీసుకొస్తాడంటే ఇవన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఎన్నో ఉన్నాయి, వస్తున్నారు, చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు. రేపు ఏం జరుగుతుందో మేము కూడా గొప్పవాళ్ళమేలా అని అనుకుంటున్నామేమో. ఈరోజు మీ ముందుకు వచ్చి వాక్యము ప్రకటించబడుతూ దేవాది సజీవమైన దేవుడు తన వాక్కును బైబిల్ వాక్యము ద్వారా మన ముందుకు తీసుకొని వచ్చి పెట్టినప్పుడు ఖచ్చితంగా ఈ వాక్య నెరవేర్పు జరుగుతుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నువ్వు భయపడకు, ఎందుకంటే నువ్వు వాక్యానికి భయపడుతున్నావు. దేవుడు నీకు సెలవిస్తున్న మాట ఏమై ఉంది? నిన్ను ద్వేషిస్తున్నారేమో, నా పరిశుద్ధ నామమును బట్టి మిమ్మల్ని త్రోసివేస్తున్న మీ స్వజనుల మధ్యలో నువ్వు ఉన్నావేమో. కాబట్టి నీ సంతోషము మాకు కనబడునట్లు యెహోవా మహిమ మందును గాక అని నిన్ను పక్కకు పెట్టిన వాళ్ళే, నిన్ను ద్వేషించిన వాళ్ళే నీ ముందుకొచ్చి సిగ్గు నొందే పరిస్థితి రాబోతున్నదని ఈరోజు దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అందుకో ఈ వాక్యాన్ని, పొందుకో ఈ వాక్యాన్ని, స్వతంత్రించుకో ఈ వాక్యాన్ని, విశ్వాసము ద్వారా కనిపెట్టి దేవుని ముద్దు వారిలో కూడా మారు మనసు కలుగు చేయ విధముగా వారిని ఆదరించమని, దేవుడు బలపరచమని, రక్షణ మార్గంలో నిలిపి ఘనత పొందమని గొప్ప దేవుడు వారి కొరకు నువ్వు ప్రార్థన చేస్తూ వారి పట్ల క్షమా హృదయమును కలిగి నువ్వు ముందుకు కొనసాగితే వాక్య నెరవేర్పు నీకు నాకు మనకే ఉందని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా దేవుడు మనకందరికీ అనుగ్రహించి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen.